అక్షర యోధుడు, అసమాన ప్రజ్ఞాశీలి, క్రాంత దర్శకుడు, నిరంతర శ్రామికుడు, ప్రజల పక్షపాతి, విశ్వసనీయతకు ప్రతిరూపం, ఎవరికీ తలవంచని మేరు నగధీరుడు, కష్టాలు రాని నష్టాలు రాని సత్యమార్గాన్ని వేడని యోధుడు, తెలుగుకు వెలుగులద్దిన ముద్దుబిడ్డ అక్షరయుద్ధంలో అసత్యవాదులను కలంతో తూర్పారబట్టారు. మార్పు నిత్యమని అదే సత్యమని విశ్వసించారు. చేసే పనిలో కొత్తదనం కోసం పరితపించారు. ఆరు దశాబ్దాలకు పైగా తెలుగు లోగిళ్లలో ఒకడే నిలిచారు. అంధకారం అలుముకున్న వేళ తెలుగు జాతికి వెలుగుదారి చూపించారు. విజయాలకు పొంగిపోలేదు, అపజయాలకు కుంగిపోలేదు. నిత్య చైతన్యం ఆయన జీవన పదం. మదినిండా జనహితం. తెలుగు నేలపై రామోజీరావుది చెరగని సంతకం.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
స్వయం కృషితో అత్యున్నత స్థాయికి చేరి తెలుగు జాతికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన దార్శనికుడు రామోజీరావు. మట్టి నుంచి మాణిక్యాలు సృష్టించిన కృషీవలుడు. చేపట్టిన ప్రతి పనిలో తనదైన ముద్ర వేసిన కార్యసాధకుడు. అనితర సాధ్యమైన పట్టుదల, క్రమశిక్షణ, విలువలు, విశ్వసనీయతతో కూడిన ఆయన ప్రయాణం నాటికి నేటికి ఎన్నటికీ అనుసరణీయం. రామోజీరావు నడిచిన మార్గం మనందరికీ జీవితకాల స్ఫూర్తిపాఠం. ఉదాత్తమైన రామోజీరావు జీవితం, ఆయన నడిచిన బాట యావత్ సమాజానికి ఒక విలువల పుస్తకం. ఆయన ఆచరించిన విలువలు జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్న తపన ఉన్నవారికి స్ఫూర్తి మంత్రాలు. ఎప్పుడూ రేపటి గురించే ఆలోచించు, నిన్నటి వైపు తొంగి చూడకు అన్నది రామోజీరావు విధానం. మార్పు, ప్రగతి రెండూ కవల పిల్లలు. మార్పుతోనే అభివృద్ధి సాధ్యం. అభివృద్ధి కోరుకుంటే కొత్తగా ఆలోచించు అని చెప్పేవారు.
జీవితంలో ఎదగడానికి ఆకాశమే హద్దు, ఎప్పుడూ గొప్ప గొప్ప ఆలోచనలే చెయ్యి, ఫలితాలు అలాగే ఉంటాయి అన్న రామోజీరావు మాట సదా స్మరణీయం. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీ బతుకు నువ్వే బతుకు, ఎవరి సాయం కోసమూ ఎదురుచూడకు అని బోధించారు. ఇతరుల చప్పట్ల కోసం కాదు, నీ అంతరాత్మను మెప్పించే పనులే చెయ్యి, విజయాలతో పాటు అంతులేని సంతృప్తి సొంతమవుతుంది అన్నది రామోజీరావు నేర్పిన గొప్ప పాఠం. ఏ పని చేసినా ప్రజోపయోగమే పరమావధిగా భావించేవారు రామోజీరావు. పూర్తిగా ప్రజలతో ముడిపడి ఉన్న రంగాలనే ఎంచుకునేవారు. కృషితో నాస్తి దుర్భిక్షమన్నట్లు అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ అద్భుత విజయం సాధించారు. సాధారణ స్థితి నుంచి శిఖరస్థాయికి చేరారు. జీవితంలో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న నానుడిని ఆజన్మాంతం అనుసరించారు. యావత్ సమాజానికి ఆదర్శంగా నిలిచారు.
Shriman Ramoji Rao.
Shri Ramoji Rao గారు భారతీయ మీడియాలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఒక దార్శనికుడు. ఆయన సేవలు సినీ, పత్రికా రంగాల్లో చెరగని ముద్ర వేశాయి. తన అవిరళ కృషి ద్వారా మీడియా, వినోద ప్రపంచాల్లో శ్రేష్టమైన ఆవిష్కరణలకు నూతన ప్రమాణాలు ఆయన నెలకొల్పారు. రామోజీరావు గారు భారతదేశ అభివృద్ధి పట్ల చాలా ఉత్సాహం చూపేవారు. ఆయనతో సంభాషించడానికి, ఆయన అపారమైన జ్ఞానం నుంచి లబ్ధి పొందేందుకు అనేక అవకాశాలు పొందడం నా అదృష్టం.
శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైన వ్యవస్థ. ఆయన జీవితంలో స్వయం కృషితో కష్టపడి అనేక రకాలైన రంగాల్లో ఆయన చేపట్టిన అనేక కార్యక్రమాలు భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని నేను భావిస్తూ ఉన్నాను.
ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు, ఒకే ఒక రామోజీరావు గారు ఉంటారు. వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు, అది ఎవరికి సాధ్యం కాదు. అలాంటి ఒక అసాధారణ శక్తి. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఏ కార్యక్రమం చేసినా ప్రజాహితాన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూనే రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజీరావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, సంస్థ.
ప్రజా సమస్యల పట్ల వారు కానీ ఈనాడు సంస్థలు కానీ ఎప్పుడూ ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించారు. వారు లాంటి మరో వ్యక్తి రారు. రామోజీరావు అంటే రామోజీరావు గారు, ఇంకా రామోజీరావు గారికి ప్రత్యామ్నాయం అనేది లేదు.
సవాళ్లకు ఎప్పుడూ భయపడకూడదు అన్నది రామోజీరావు సిద్ధాంతం. సవాళ్లు కష్టాలనే కాదు, అవకాశాలను మోసుకొస్తాయని దృఢంగా నమ్మిన వ్యక్తి ఆయన. ఆత్మాభిమానం కంటే ఏదీ విలువైనది కాదు. కష్టాలొచ్చాయని మన వ్యక్తిత్వానికి వ్యతిరేకంగా ఎవరితోనూ దేనితోనూ రాజీ పడొద్దని ఉద్బోధించారు. ఆర్థికంగా మనజాలనిది ఏదైనా సరే కాలగర్భంలో కలిసిపోతుంది. ఏ కొత్త పని మొదలుపెట్టినా ఇది గుర్తుంచుకోవాలి అంటూ ఆర్థిక సూత్రం నేర్పించిన మేధావి. క్రమశిక్షణకు మించిన విజయరహస్యం మరొకటి ఉండదు. అది లేనప్పుడు ఏ ప్రతిభ రాణించదని ఘంటాపథంగా చెప్పారు. వ్యక్తికైనా వ్యవస్థకైనా నిజమైన సంపద విశ్వసనీయతే. అలాంటి విశ్వసనీయతను కంటికి రెప్పలా కాపాడుకోవాలని చెప్పడమే కాదు, జీవితాంతం దానికి కట్టుబడిన దృఢచిత్తం రామోజీరావు సొంతం. సమాజంపై రామోజీరావుకు అమితమైన ప్రేమ. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు నిత్యం తపించేవారు. జర్నలిజంలో విలువలు పాటించారు. ఆయన పట్టుదలను, సమాజంపై ప్రేమను, ప్రజల పక్షాన నిలబడాలన్న తపనను యువతరం స్ఫూర్తిగా తీసుకుంటే జీవితంలో ఉన్నతంగా ఎదగడం ఖాయం. ఆలోచనల్లో నిత్య నూతనత్వం రామోజీరావు ప్రత్యేకత. యువతరం ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలకు పెద్దపీట వేసేవారు. విషయం ఏదైనా సునిశితంగా అధ్యయనం చేయడం ఆయనకు అలవాటు. సమయపాలన క్రమశిక్షణకు మారుపేరు. రోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి వ్యాయామం చేసేవారు. మితాహారంతో నియమబద్ధ జీవనశైలిని పాటించారు. పనిలోనే జీవితానందాన్ని అన్వేషించి ఆస్వాదించారు. శ్రమే దైవమని విశ్వసించిన ఆయన తాను నిరంతరం పనిచేస్తూనే ఒరిగిపోవాలని కోరుకున్నారు. అందుకు తగినట్లే ఆఖరి క్షణం వరకు తరగని ఉత్సాహంతో శ్రమించారు. ఈ లక్షణాలే సామాన్య కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావును శక్తిమంతుడిగా, అక్షర యోధుడిగా మార్చాయి. రామోజీరావు పాటించిన జీవన సూత్రాలు ప్రతి ఒక్కరూ నేర్చుకోదగినవి, నిత్య జీవితంలో అనుసరించదగినవి. ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు మహాకవి కాళోజీ. అదే అభిప్రాయంతో కలాన్ని కరవాలం చేసి సామాజిక దురాచారాలు, దుర్మార్గాలను దునుమాడారు రామోజీరావు. పరిశోధనాత్మక పాత్రికేయంతో అవినీతిపరుల ఆట కట్టించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎన్నో చైతన్యోద్యమాలకు ఊపిరిపోశారు. ప్రజల హక్కులను పాలకులు కబళించినప్పుడల్లా బాధితుల పక్షం వహించేవారు.
వార్తా వినోద రంగంలో సరికొత్త సరళికి శ్రీకారం చుట్టారు రామోజీరావు. విశ్వసనీయత, సమాజహితం, విలువలతో కూడిన కార్యక్రమాల రూపకల్పనలో నూతన ఒరవడిని సృష్టించారు. ప్రతిభావంతులకు వేదిక కల్పించారు. టీవీ రంగంలో రామోజీరావు చేయని ప్రయోగం లేదు, సాధించని విజయం లేదు.
నా వల్ల కాదు మొర్రో అని పారిపోతుంటే నా వెంటబడి నన్ను పట్టుకుని వచ్చి పాడుతా తీయగా అన్న కార్యక్రమాన్ని నా చేత చేయించారు. నేను మీకేం ఇవ్వగలను రామోజీరావు గారు? నేనేం ఇవ్వలేదు, మీరు నాకు చాలా ఇచ్చారు. మీరన్న మాట ఒకటి నాకు గుర్తుంది, పాడుతా తీయగా నేను చేయలేనండి, నాకు చేత కాదంటే, ఇది భారతీయ చలనచిత్ర సంగీత గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి అధ్యాయం అవుతుంది బాలుగారు, మీరే చేయాలి అని నాకు ఎంత పట్టం కట్టబెట్టారు, ఎంత గౌరవం. ఇవాళ నేను ప్లేబ్యాక్ సింగర్నో, నేను యాక్టర్నో, ప్రొడ్యూసర్నో, nobody cares about it. ఎప్పుడన్నా వచ్చి ఎవరన్నా నా దగ్గరకు వచ్చినా సరే మీ పాడుతా తీయగా ఎంత బాగుంటుందండి అంటారు. నా ఇంటి పేరు మారిపోయింది, మన సీతారాముడి ఇంటి పేరు మారిపోయినట్టుగా నా ఇంటి పేరు ఇప్పుడు P T Balasubrahmanyam, not S P, Padutha Theeyaga Balasubrahmanyam. నేను చేసింది ఏం లేదండి, ఆ అద్భుతమైనటువంటి పునీతమైన వేదిక నాకు ఆయన ఇచ్చారు. నాకు ఒక సలహా చెప్పారు ఒకరోజు ఆయన, బాలుగారు ఎవరితోన్నా స్నేహం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. స్నేహం చేశాక అతనిలో మీకు చాలా తప్పులు కనిపించవచ్చు, వీలైతే సరిదిద్దండి, లేదంటే జన్మాంతం భరించండి అన్నారు. ఇంతకంటే వేరే ఏం కావాలి? ఎంత అద్భుతమైన సూక్తిని చెప్పారు ఆయన స్నేహాన్ని గురించి.
ఒక రైతు కుటుంబం నుంచి దేశం మొత్తం తలెత్తుకుని గౌరవంగా చూసే స్థాయికి ఆయన ఉన్నారు. అది మన తెలుగు వ్యక్తి అవటం అన్నది మన తెలుగు వారికి అనలేని గౌరవం. అది అంతటి గౌరవాన్ని మనకు తీసుకొచ్చేటువంటి రామోజీరావు గారు నిజంగా మనం తెలుగు చరిత్ర ఉన్నంత వరకు గుర్తుండిపోయేటువంటి గొప్ప అచీవర్ ఆయన.
వ్యాపారమంటే ధనార్జనే కాదు, సామాజిక నిబద్ధత కూడా అన్నది రామోజీరావు నిశ్చితాభిప్రాయం. ప్రకృతి విపత్తులు, సంక్షోభాలు సంభవించినప్పుడు నిరాశ్రయులైన వారికి తోడు నీడగా నిలిచారు. సమాజం నుంచి ఎదిగి వచ్చిన వారు తమ వంతుగా తిరిగి ఇవ్వాలన్న అంతఃసూత్రం ఇందులో దాగి ఉంది. కుటుంబ సభ్యులుగా భావించే గ్రూపు సంస్థల ఉద్యోగులకు రామోజీరావు బాధ్యతల వీలునామా రాశారు. ప్రతి ఉద్యోగి సమర్థ సైనికుడై కదలాలని, సృజనతో సవాళ్లను అధిగమించాలని సూచించారు. అన్ని విజయాల్లో నా సైన్యం మీరేనని ప్రకటించారు. తాను నిర్మించిన సంస్థలు, వ్యవస్థలు దృఢంగా కలకాలం నిలవాలంటే పునాదులు మీరేనని చెప్పారు.
దశాబ్దాలుగా వెన్నంటి నిలిచి ఆశయ సాఫల్యానికి తోడుగా నిలిచిన యావత్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియచేశారు. తన తదనంతరము సమున్నత సంప్రదాయాలు కొనసాగి రామోజీ సంస్థల ఖ్యాతి మరింత పెంచే విద్యుక్త ధర్మానికి నిబద్ధమవ్వాలని ఉద్యోగులకు కర్తవ్యబోధ చేశారు. రామోజీరావు తాను వెలుగుతూ ఇతరులకు వెలుగులు పంచారు. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుని తనతో పాటు మొత్తం సమాజాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆయన నడిచిన దారి, పాటించిన విలువలు సమకాలికులనే కాదు, భావితరాలను ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఆయన నమ్మిన, పాటించిన విలువలను త్రికరణ శుద్ధిగా కొనసాగించడమే రామోజీరావు కర్పించే నిజమైన నివాళి. ఈ విశ్వంలో అక్షరం ఉన్నంతవరకు, శబ్దం వినిపిస్తున్నంతవరకు, దృశ్యం కనిపిస్తున్నంతవరకు రామోజీరావు కీర్తి అజరామరం. రామోజీరావు కృషి అనన్య సామాన్యం. రామోజీరావు స్ఫూర్తి అనుసరణీయం. రామోజీరావు పేరు నిత్యస్మరణీయం.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.